భారతీయ సంస్కృతిలో చతుష్షష్టి కళలు అని పిలువబడే 64 కళలున్నాయి. ఈ కళలు ప్రాచీన భారతదేశపు విజ్ఞానానికి, జీవన నైపుణ్యాలకు అద్దం పడతాయి. వాత్స్యాయన కామసూత్రాలు, శుక్రనీతిసారం, చంపూరామాయణం వంటి గ్రంథాలలో ఈ 64 కళల ప్రస్తావన ఉంది. ఈ కళలు కేవలం లలిత కళలే కాకుండా యుద్ధ విద్యలు, శాస్త్ర విజ్ఞానం, వ్యక్తిగత నైపుణ్యాలు వంటి అనేక అంశాలను కలిగి ఉన్నాయి. ఈ క్రిందివి 64 కళలు. సాహిత్యం మరియు భాషా నైపుణ్యాలు. వేదములు: ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అధర్వణవేదం అనే నాలుగు వేదాల జ్ఞానం. వేదాంగములు: శిక్ష, వ్యాకరణం, ఛందస్సు, జ్యోతిష్యం, నిరుక్తం, కల్పములు అనే ఆరు వేదాంగాలు. పద్యాలు, శ్లోకాలు రచించడం. దేశభాషాజ్ఞానం: వివిధ దేశభాషలలో ప్రావీణ్యం. లిపికర్మ: వివిధ లిపులను అందంగా వ్రాయగల నేర్పు. వాచకము: గ్రంథాలను దోషరహితంగా శ్రావ్యంగా చదవడం. సమస్తావధానములు: అష్టావధానం, శతావధానం వంటి అవధాన విద్యలలో నైపుణ్యం. జ్యోతిష్యం మరియు శాస్త్రములు. స్వరశాస్త్రము: ఉచ్ఛ్వాస నిశ్వాసాల ఆధారంగా శుభాశుభ ఫలాలను తెలిపే శాస్త్రం. శకునశాస్త్రము: శకునాల బట్టి భవిష్యత్తును చెప్పే విద్య. సాముద్రికము: హస్తరేఖలు, పుట్టుమచ్చల ఆధారంగా భవిష్యత్తును చెప్పే విద్య. రత్నపరీక్ష: నవరత్నాల నాణ్యతను, విలువను గుర్తించడం. స్వర్ణ పరీక్ష: బంగారం స్వచ్ఛతను గుర్తించడం. భాతువాదము: రసాయనశాస్త్ర పరిజ్ఞానం. ఖనివాదము: గనుల గురించి, ఖనిజాల గురించి తెలిసిన శాస్త్రం. రసవాదము: పాదరసం వంటి వాటితో ప్రయోగాలు చేయడం. వాస్తువిద్య: గృహ, నగర నిర్మాణ శాస్త్రం. యుద్ధ విద్యలు మరియు శారీరక నైపుణ్యాలు. అశ్వలక్షణము: గుర్రాల లక్షణాలను గుర్తించడం. గజలక్షణము: ఏనుగుల లక్షణాలను గుర్తించడం. మల్ల విద్య: కుస్తీ, బాహుయుద్ధంలో నైపుణ్యం. ఖడ్గస్తంభనము: శత్రువుల ఆయుధాలను నిస్తేజం చేయడం. అగ్నిస్తంభనం: అగ్నిలో కాలకుండా ఉండే విద్య. జలస్తంభనము: నీటిలో మునగకుండా ఉండే విద్య. వాయుస్తంభనము: గాలిలో తేలియాడటం. వినోదం మరియు లలిత కళలు. ద్యూతము: జూదం ఆడటంలో నైపుణ్యం. చిత్రులేఖనము, ఆలేఖ్యం: బొమ్మలు గీయడం. కర్మ, సూదకర్మ: వంట చేయడంలో నైపుణ్యం. దోహళము: చెట్లకు అధిక ఫలసాయం వచ్చేలా చేయడం. సూచివానకర్మాణి: కుట్టుపని, అల్లికలలో నైపుణ్యం. తక్షణకర్మాణి: తక్షణం, వడ్రంగి పని. లోహక్రియ: లోహాలతో వస్తువులను తయారు చేయడం. మృత్క్రియ: మట్టితో వస్తువులను తయారు చేయడం. దారుక్రియ: చెక్కతో వస్తువులను తయారు చేయడం, వేణుక్రియ, వెదురుతో వస్తువులను తయారు చేయడం, చర్మక్రియ, తోలుతో వస్తువులను తయారు చేయడం, అంబరక్రియ, వస్త్రాలను తయారు చేయడం, వాణిజ్యము, వ్యాపారంలో నైపుణ్యం, పశుపాల్యము, పశువులను పెంచడంలో నైపుణ్యం, కృషి, వ్యవసాయంలో నైపుణ్యం. ఇతర నైపుణ్యాలు: వశ్యము, ఇతరులను వశపరుచుకోవడం, మోహనము, ఇతరులను మోహింపచేయడం, పరకాయ ప్రవేశము, ఒకరి ఆత్మ మరొకరి శరీరంలోకి ప్రవేశించడం, చౌర్య, దొంగతనంలో నేర్పరితనం.